Telugu Bigg Boss సీజన్లో ప్రస్తుతం ఉన్న కంటెస్టెంట్లు అందరూ పెద్దగా స్టార్లు కాదు. దీంతో బిగ్ బాస్ సీజన్ సప్పగా సాగిపోతుందని అంతా భావిస్తున్నారు. అయితే ఉన్న కంటెస్టెంట్లు అందరిలో శేఖర్ బాషా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాడు. అతడు వేసే జోక్స్కు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో సహా ప్రేక్షకులు సైతం పిచ్చెక్కిపోతున్నారు. జోకులలో అర్థం లేని లాజిక్ తెలుసుకొని పగలబడి మరీ నవ్వుతున్నారు. గతంలో భారీగా రెమ్యూనరేషన్లు ఇచ్చి వివిధ రంగాల్లో స్టార్లను పెట్టుకున్నారు. అయితే కేవలం టీఆర్పీ రేటింగ్ బాగుండాలనే ఉద్దేశంతో కొందరు సోషల్ మీడియా ఫేమస్ అయిన వారిని మాత్రమే ప్రస్తుతం తీసుకున్నారు. దీంతో తొలివారం బిగ్ బాస్ సీజన్కు ప్రేక్షకుల నుంచి ఊహించినంత రెస్పాన్స్ వచ్చింది. దీంతో బిగ్ బాస్ నిర్వాహకులు సైతం సంతోషంగా ఉన్నారు. ఇక ప్రస్తుతం సీజన్లో నిన్న మొన్నటి వరకు శేఖర్ బాషా పేరు తెలియదు. ప్రస్తుతం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు ప్రేక్షకులు కూడా అతడు బాగా అలరిస్తున్నాడు. ప్రతి బిగ్ బాస్ సీజన్లో ఖచ్చితంగా ఒకరు బాగా ఎంటర్టైన్ చేసేవారు ఉంటారు. అలాంటి వారు లేకుంటే ఖచ్చితంగా ఈ సీజన్ ప్రేక్షకులకు బోర్ కొడుతుంది. సినిమాల్లోని హాస్య నటులను సైతం అందుకే పెడుతుంటారు. ఇక బిగ్ బాస్ నిర్వాహకులు సైతం దీనిని బాగా వంట పట్టించుకున్నారు. ఇదే కోవలో ప్రతి సీజన్లోనూ తమదైన మాటలతో నవ్వించే కంటెస్టెంట్ ఒకరిని ఖచ్చితంగా పెడుతున్నారు. ప్రస్తుతం సీజన్లో ఆ పాత్రను ఆర్జే శేఖర్ బాషా పోషిస్తున్నాడు. ప్రస్తుతం ప్రేక్షకులు బాగా మెచ్చిన కంటెస్టెంట్గా ఆర్జే శేఖర్ బాషా మారారు. తనదైన జోకులతో అందరినీ అలరిస్తున్నారు. బెజవాడ బేబక్క ఆమె లేటుగా చేస్తుందని ఆమ్లెట్ చేస్తున్న అంతా భావించారని శేఖర్ బాషా అన్నాడు. ఒక్క క్షణం ఆగిన తర్వాత అతడి జోక్ అర్థమైన నాగార్జునతో సహా పగలబడి నవ్వారు. ఆర్జే శేఖర్ బాషా ఇటీవలే బాగా పాపులర్ అయ్యాడు. హీరో రాజ్ తరుణ్ లావణ్య గొడవలో అతడి పేరు బాగా పాపులర్ అయింది. రాజ్ తరుణ్కి మద్దతుగా టీవీ ఛానల్స్లో మాట్లాడాడు. ఆ సమయంలో లావణ్య అతడిని చెప్పుతో కొట్టింది. దీంతో శేఖర్ బాషా సోషల్ మీడియాలో మార్మోగిపోయాడు. అతడికి ఉన్న పేరును ఉపయోగించుకునేందుకు బిగ్ బాస్ అతన్ని హౌస్లోకి తీసుకొచ్చింది. ఇక తన తోటి కంటెస్టెంట్స్తో ఎక్కువ మంది సెప్టెంబర్ నెలలో ఎందుకు పుడతారో తెలుసా అని శేఖర్ బాషా అడిగాడు. తల్లి కడుపులో బిడ్డలు 9 నెలలే ఉంటారు అన్నాడు. సెప్టెంబర్ నెల అని డీ కోడ్ చేసుకున్న అతడి జోక్ అందరికీ అర్థమైంది. దీంతో ఇక కంటెస్టెంట్లు అవాక్కయ్యారు.